మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరాజు నమస్కారం. నేరాలు వాటి పరిణామాలు గతంలో మాట్లాడుకున్న విధంగా కంటిన్యూషన్గా పార్ట్ 2 మాట్లాడుకుందాం. అంటే ఈ విషయాలు డిస్కస్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వ్యూయర్స్ చూసే వాళ్ళల్లో ఎవరైనా నేను చెప్పే విషయాలకు సంబంధించిన బాధితులు ఉంటే వాళ్ళు సత్వర న్యాయం జరగటానికి వాళ్ళు స్టెప్స్ తీసుకుంటారనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇటీవల ఒక ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ను కేసు నా నోటీస్కి వచ్చింది. అంటే ACB వాళ్ళు అతన్ని ట్రాప్ చేసి 3 ఏళ్ల క్రితం సస్పెండ్ చేశారు. ఆ కేసు ఏంటంటే, ఎవరో 35,000 కట్టాలి ఒక కన్జ్యూమరు, వీళ్ళు రెగ్యులర్గా ఫాలో చెప్తున్నారు. అంటే ఇక్కడ న్యాయ సమీక్షకు గురిగాని విషయాలు ఏంటంటే, ప్రభుత్వం తరఫున వాదించే న్యాయవాదులు ప్రాపర్గా అప్రైజ్ చేయకపోవటము, లేకపోతే అండర్స్టాండింగ్ లోపం ఆఫ్ the న్యాయస్థానాలు, లేకపోతే దాటివేట విధానమో నాకు తెలియదు. అంటే ఏమనాలో నాకు తెలియదు. ఇప్పుడు నేను చెప్పే కేసుని పరిగణలో తీసుకుంటే డబ్బులు కట్టట్లేదు అని, ఎందుకంటే కొన్ని నేచర్ ఆఫ్ జాబ్స్కి మనకు బయట తెలియదు. రెవెన్యూ కలెక్షన్ కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మాట్లాడే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్న ఇన్స్పెక్టరు కరెంటు బిల్లు రికవరీ చేసే బాధ్యత కూడా అతని మీద పెట్టారు. సో ఈ పర్వంలో when he's pursuing a one of the consumers to pay his bill, దాటవేస్తున్నాడు, చేస్తాను చేస్తాను అని. సార్ సమ్హోర్ అదర్ ఆ అమౌంట్ అతను కట్టేశాడు, గవర్నమెంట్కి కట్టేశాడు. గవర్నమెంట్ కట్టేసినది కంప్లైంట్ ఇచ్చాడు, నన్ను బలాని వ్యక్తి డబ్బులు అడుగుతున్నాడు అని ACB వారికి కంప్లైంట్ ఇచ్చాడు. సరే, ACB వారు ఎంక్వైరీ చేసి, విచిత్రం ఏంటంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేశారన్నారు. అతని మీద ఎటువంటి కంప్లైంటు లేదు, ఈవెన్ మెమో కూడా లేదు. 2022లో ప్రభుత్వం అతని విధుల్ని గుర్తించి బెస్ట్ ఎంప్లాయీగా అవార్డు కూడా ఇవ్వటం జరిగింది. మరి ACB ఎంక్వైరీ చేసిన, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన ఆఫీసర్కి ఏం నెగటివ్ యాంటిసిడెంట్స్ అతని మీద దొరికినాయో మనకు తెలియదు. కాన్ఫిడెన్షియల్, మనం ఏమన్నా అడిగామంటే కాన్ఫిడెన్షియల్ ఇవ్వకూడదంటారు. సరే, సంతోషం. రిపోర్ట్ హయ్యర్ సుపీరియర్ ఆఫీసర్స్కి ఇచ్చాడు, ఇతని మీద యాంటిసిడెంట్స్ బాగాలేదని. సరే, ట్రాప్కి ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి గవర్నమెంట్కి సంబంధించిన ఎవరో అసిస్టెంటు ఆ కంప్లైంట్ 8,000 ఇచ్చాడని చెప్పని అతని దగ్గర పట్టుకొని, బాగా గమనించండి, అంటే ఎవరైతే సస్పెక్టెడ్ ఆఫీసర్ ఉన్నాడో, గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నాడో అతని దగ్గర డబ్బులు దొరకలేదు.
అతను అసిస్టెంట్ అనేవాడు ఎవడో, అతను గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ప్రైవేట్ పర్సన్. అతను ఆ కన్జ్యూమర్ దగ్గర డబ్బులు వసూలు చేశాడని చెప్పని అతని మీద ట్రాప్ చేసి రైడ్ చేసి డబ్బులు తీసుకున్నప్పుడు పట్టుకొని, ఈ డబ్బులు ఎవరు తీసుకోమన్నారా అంటే ఫలానా వ్యక్తి తీసుకోమంటే తీసుకున్నానని చెప్పడంతో పోయి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఎంత హారిబుల్ కేసు అంటే ఇది అంత హారిబుల్ కేసు. ఎందుకంటే ప్రివెన్షన్ ఆఫ్ corruption యాక్ట్ చెప్తుంది, నేను ఎవరినైనా లంచం అడగాలి అంటే అతనికి సంబంధించిన ఫేవర్ చేసే పని నా దగ్గర ఉండాలి. అంటే అతని ఫైల్ నా దగ్గర పెండింగ్ ఉంటేనే then there is a possibility of demand. For example, Sagar అనే వ్యక్తికి నా దగ్గర పని ఉంటే నేను సాగర్ అనే వ్యక్తిని నాకు ఒక 10,000 ఇమ్మని అడిగాను అంటే నేను ఈ పని అతనికి చేసి పెడితే కానీ అతనికి లాభం రాదు. కాబట్టి అతనికి నేను ఈ హెల్ప్ చేసి ఫేవర్ చేస్తున్నా కాబట్టి, though it is my duty to do without any expectations, అయినా నేను అతని ప్రలోభ పెట్టాను, బాబు నాకు 100 రూపాయలు ఇస్తే కానీ నేను ఈ పని చేయను అన్నప్పుడు, అతను 100 రూపాయలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, రెండు నా డిమాండ్ ఇల్లీగల్ అయినప్పుడు, is having every right to lodge a complaint before anti corruption. కానీ ఈ పర్టికులర్ కేసులో ఆ కన్జ్యూమర్కి నాకు ఏ రకమైన సంబంధం లేదు. పోనీ అతను కట్టిన బిల్లు నేను ఏదైనా ఎగ్జామ్షన్ చేసే పరిస్థితి, వేవ్ చేసే పరిస్థితి లేదు. ఎంత అమౌంట్ అయితే అతను కట్టాలో అంత అమౌంటు కంప్లైంట్ ఇవ్వడానికి 2 days ముందే గవర్నమెంట్ కట్టేశాడు. ఇవేవి పరిగణలో తీసుకోకుండా అతని దగ్గర ఏ రకమైన డబ్బులు దొరకకుండా, ఏవి దొరకల, ఇల్లంతా సెర్చ్ చేశారు, 2000 దొరికినాయి. ఎవరింట్లో చూసినా 2000 ఉండటం అనేది పెద్ద విశేషం కాదు. ఈవెన్ ఆటో నడుపుకున్నవాడి ఇంటి మీద రైడ్ కొట్టినా 2000 దొరుకుతాయి ఎగ్జాంపుల్. సో ఏం దొరకకపోయినా వాడెవడో నువ్వు తీసుకోమంటే డబ్బులు తీసుకున్నాడని చెప్పి చెప్పాడు కాబట్టి ఆ విషయాన్ని ప్రామాణికంగా తీసుకొని అతను సస్పెండ్ చేసి 40 రోజులు జైల్లో ఉంచారండి. 40 days is in judicial remand. అంటే ఈ బెయిల్ అప్లికేషను హ్యాండిల్ చేసిన న్యాయస్థానాన్ని ఈ ప్రాపర్ అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు అంటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. నా దగ్గర రికవరీ కాలేదు, నా దగ్గర అతనికి సంబంధించిన ఫైల్ ఏం లేదు, రెండు తీసుకొని నా పేరు చెప్పిన వాడికి నాకు సంబంధం లేదు, ఎవడైతే నా పేరు చెప్పాడో డబ్బులు తీసుకొని వాడికి నాకు సంబంధం లేదు, is not my employee, is not my assistant, is not a government employee. అంటే నాకు ఒక మనిషి తెలిసినంత మాత్రాన వాడి స్వలాభం కోసం తీసుకొని తప్పించుకోవడానికి నా పేరు చెప్పినంత మాత్రాన నన్ను రిమాండ్ చేయటం ఎంతవరకు కరెక్టు?
3 ఏళ్ళు అయింది, ఛార్జ్ షీట్ వేయలేదు. ఇదే విషయం హైకోర్టు దృష్టికి తీసుకెళ్తే ఇది మ్యాటర్ ఆఫ్ ఎవిడెన్స్ అంటారు. ఏంటి మ్యాటర్ ఆఫ్ ఎవిడెన్స్ అండి? చట్టం చెప్పిన నిబంధనలు ఏవి నాకు వర్తించవు. There is no favour which required to do that consumer and there is no recovery from me. ఇది ఎలిగేషన్. అంటే ఇది తేలటానికి ఓ 10 సంవత్సరాలు వెయిట్ చేయాలి. అంటే వాళ్ళు ఛార్జ్ షీట్ వేసి ట్రయల్లో కేసు నడిచి, అంటే సెక్షన్ 482 సిఆర్పిసి విశిష్ట అధికారాలు ఉన్నత న్యాయస్థానాలు కట్టబెట్టినా దాన్ని ఎక్సర్సైజ్ చేయటంలో తగినంత స్పీడీ రెమెడీ దొరకట్లేదు అనేది నా ఉద్దేశం. ఎప్పుడైతే ఈ బ్యాక్గ్రౌండ్తో నేను న్యాయస్థానం ముందుకెళ్ళానో, అలాగే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేశాను అన్నాడు. What are the ingredients you received from the preliminary enquiry? పోనీ నాకు చెప్పదు, కోర్టుకు చెప్పండి, let court decide. చాలా స్పష్టంగా భారత రాజ్యాంగంలో విశదీకరించబడిన విషయం ఏంటంటే, opportunity has to be given to prove his innocence. అలాగే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, ఎప్పుడైతే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ కానీ లేకపోతే నాకు ఆపర్చునిటీ ఇవ్వలేదు కానీ, it is nothing but violations. So without looking over all these things, ACB నన్ను అరెస్ట్ చేయటం, జ్యుడిషియరీ రిమాండ్ చేయటం, 40 డేస్ జ్యుడిషియల్ రిమాండ్లో ఉంటాం, ఓ 3-4 సార్లు బెయిల్ అప్లికేషన్ వేస్తే కానీ నాకు వెసులుబాటు రాకపోవటం. In the meantime I will lose everything, my credibility and whatever services have rendered till date, those also have gone. Everybody believes లంచం అడిగాడు, ట్రాప్ అయ్యాడు. నో, ఉన్నత న్యాయస్థానాలకు వెళ్తే ఉన్నత న్యాయస్థానాలు is not incline to interfere that stage. అంటే ఈ రకమైన కేసు టు కేసు బేస్ చూసుకుంటే వందలు వేలు ఉన్నాయి. అలాగే ఈ రోజున మీరు అనాలిసిస్ తీసుకుంటే స్టాటిస్టిక్స్, కేసులు డిసైడ్ కాకుండా ఈవెన్ ట్రయల్కు రాకుండా అండర్ ట్రయల్స్గా మగ్గే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, కేసు డిసైడ్ అయ్యి వీళ్ళు ఎక్విటల్ అయ్యేటప్పటికీ శిక్ష కన్నా మించి జీవితకాలం వీళ్ళు అండర్ ట్రయల్గా ఉన్న కేసులు చాలా ఉన్నాయి. రీసెంట్గానే 18 ఏళ్ల తర్వాత పరిటాల రవి కేసులో ఉన్న ముందు నిందితుల్ని బెయిల్ మీద వదిలేశారు. అది ఇంకా డిసైడ్ కావాలి. అంటే సుప్రీంకోర్టు వరకు మీ ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవడానికి చట్టం అవకాశం కల్పించింది. ఈ లోపల జరిగే డ్యామేజ్ని ఎవరు కాంపెన్సేట్ చేస్తారు? కాబట్టి my appeal to viewers, please try to enlighten yourself about the legalities. మీకు ఒక విషయం జరిగినప్పుడు, మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు పోలీసుల ద్వారా కానీ, అలాగే సత్వర న్యాయం మీ కేసు పెండింగ్ ఉన్న న్యాయస్థానంలో జరగనప్పుడు speedy trial is the fundamental right of your right అనేది సుప్రీంకోర్టు విశిష్ట అధికారాలతో చెప్పిన విషయాలన్నింటినీ పరిగణలో తీసుకొని you take your best possible steps to complete your case against you. ఎందుకు చెప్తున్నామంటే ప్రైవేటు వ్యక్తులకైనా గవర్నమెంట్ వ్యక్తులకైనా ఒక స్టిగ్మా అనేది వచ్చిందంటే ఆ స్టిగ్మా పోనంత వరకు nobody will consider your candidature, అలా ముద్రపడిపోతాం. సో కాబట్టి let us have the legal enlightenment while handling our cases in order to get speedy justice and speedy system. Namaste.